ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, వ్యర్థ ఖాతా నామమాత్రం ఉండాలి అంటున్నారు. అంటే పిండిలో ఉప్పు అంత ఉండాలి, సమర్థమైతే 99% ఉండాలి అంటున్నారు. ఈ విధంగా ఎవరైతే ఉంటారో వారు సత్వప్రధాన రాజ్యానికి అధికారులు అవుతారు అంటున్నారు. వ్యర్థం పిండిలో ఉప్పు అంత ఉండాలి, సమర్థం 99% ఉండాలి. ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళు సత్వప్రధాన రాజ్యానికి అధికారిగా అవుతారు అంటున్నారు బాబా. మరి వాక్యాల గురించి ఏం చెప్తారు మహావాక్యాలు? ఇంకా మనం తెలుసుకుందామా? సమర్థ స్థితిలో స్థితులు చేసేవారు సర్వ సమర్థవంతుడైన శివ బాబా తన గారభమైన సంగమయుగ సంతానంతో మాట్లాడుతున్నారు. సదా స్వయాన్ని ఉన్నతోన్నతమైన బాబా యొక్క డైరెక్ట్ ఈశ్వరయ్య సంతానంగా భావిస్తూ సదా సమర్థ స్థితిలో స్థితులై ఉంటున్నారా? బాబా ఎలాగైతే సదా సమర్థుడో అలా బాబా సమానంగా సమర్థంగా అయ్యారా? వర్తమాన సమయ ప్రమాణంగా మీరు మొదట సమయానికి ప్రతిజ్ఞ చేశారు కనుక సదా తయారుగా ఉండాలి. వ్యర్థ ఖాతా అనేది కేవలం నామమాత్రంగా ఉండాలి. అంటే పిండిలో ఉప్పంత అని అంటారు కదా, అలా 100% సత్వప్రధాన రాజ్యానికి అధికారిగా అవుతారు అంటున్నారు. 99% సమర్థం ఉండాలి. అప్పుడు 100% సత్వప్రధాన రాజ్యానికి అధికారిగా కాగలము. ఇప్పుడు భవిష్య రాజ్యం లేదా మీ రాజ్యం మిమ్మల్ని ఆహ్వానం చేస్తుంది. ఎవరిని ఆహ్వానం చేస్తుంది? సర్వగుణ సంపన్నులు 16 కళ సంపూర్ణ ఆత్మలను ఆహ్వానిస్తుంది. సమయ ప్రమాణంగా వర్తమాన స్థితి యొక్క చార్ట్ తీసుకోండి. సమర్థం ఎంత, వ్యర్థం ఎంత అని. సంకల్పం మరియు సమయం రెండింటి చార్ట్ పెట్టుకోండి.
సంకల్పం చేశామంటే ఇంకా అది వెంటనే చేసేయాలి. అందుకే బాబా ఏమంటున్నారు, సంకల్పం మరియు సమయం రెండింటి చార్ట్ పెట్టుకోండి, ఎంత సమయంలో ఆ కార్యం చేశానా అని. మొత్తం రోజంతా దినచర్యలు ఏ ఖాతా ఎక్కువగా ఉంటుంది? ఒకవేళ ఇప్పటి వరకు వ్యర్థ ఖాతా 50 లేదా 60% ఉంటే ఈ విధమైన ఫలితం ఉన్నవారు ఏ సమయం యొక్క రాజాధికారి అవుతారు? అంటే సత్యయుగం ఆదిలోన, మధ్యలోన, త్రేతాయుగం ఆదిలోన, వర్తమాన సమయంలో ఎవరికైతే సమయం సంకల్పంపై అధికారం ఉంటుందో వారే అది ఆదికాలం యొక్క విశ్వరాజాధికారిగా కాగలరు. వర్తమాన సమయంలో ఎవరికైతే సమయం సంకల్పంపై అధికారం ఉంటుందో వారే ఆదికాలం యొక్క విశ్వరాజాధికారిగా కాగలరు. అంటే ప్రతి సమయాన్ని అది మన అధికారంగా చేసుకోవడం, ప్రతి సమయాన్ని కూడా సఫలం చేసుకోవడం. ఈ విధంగా వర్తమాన సమయాన్ని ఎవరైతే వినియోగించుకుంటారో వారే ఆది కాలం యొక్క విశ్వరాజాధికారిగా కాగలరు. ఇటువంటి అధికార ఆత్మలే విశ్వంలోని ఆత్మల ద్వారా సతోప్రధాన ఆది కాలంలో సర్వల ద్వారా గౌరవం పొందగలరు అని అంటున్నారు బాబా. ఓం శాంతి.